Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ మండలం బట్టుపల్లి, అందవెల్లి గ్రామాల మధ్యలో శుక్రవారం ఉదయం బురదలో నిల్చొని విద్యార్థుల ఆందోళన ధర్నా కార్యక్రమం చేపట్టారు. తమ గ్రామాలకు వెళ్లే దారి అధ్వానంగా మారిందని, చిన్న వర్షానికే రోడ్డంతా బురదతో నిండిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడికి ఏదైనా అవసరాలకు వెళ్లాలంటే ఆటోలు రావడం లేదని, ప్రయాణాలకు ఇబ్బందులు పడవలసి వస్తుందని అన్నారు. దహెగాం మండలం నుండి ఇటు భీమిని మండలం నుండి వేలాది మంది ప్రయాణికులు వచ్చి వేల రహదారిపై బురదలో ఆగిపోవడంతో దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, రాజకీయ నాయకులు మా బాధని పట్టించుకోవాలి, రోడ్డుని చేయాలంటూ కోరిన విద్యార్థులు, ప్రజలు.
వాళ్ళు కూడా అనేది టెంపరీ అంటే ఒకటి రెండు కాకుండా
ఎవరో ఒకరు మాట్లాడండి, అందరు మాట్లాడితే ఎట్లా?
అక్కడి నుండి అక్కడి వరకు మొత్తం వేయండి సార్, నడిచేటట్టు చేయండి అంటున్నారు. ఓకేనారా?
ఒకరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
చలో, ఒక వారం రోజులు ఆగుదాము. వారం తర్వాత రోడ్డు కాకపోతే
అట్లా కాదు, టైమింగ్ కాదు. టెంపర్వారి అన్నారు. టెంపర్వారి పోయినసారి ఇదే కంపెనీ బొగ్గు రెండు లారీలు వేసి ఇదే నా టెంపర్వారి అంటే ఏం చెప్తారు? టెంపర్వారి అంటే రెండు లారీలు కంపెనీ నుండి పడేసింది. మళ్ళీ అదే పరిస్థితి కాదు కదా అక్కడ.
అదే అడుగుతా సార్.
నేను ఎక్కువ మాట్లాడాను సార్. మనం ఒక్కరోజు వచ్చినందుకు ఇబ్బంది పడుతున్నాం. మనం ఒక్కరోజు వచ్చినందుకు ఇబ్బంది పడుతున్నాం సార్. ఏ రాత్రి ఏ పగలైనా కానీ ఈ విద్యార్థులు 10th class విద్యార్థులు 6:30కి స్కూల్కి వెళ్తే 8 వరకు అయితే ఇంటికాడికి వెళ్ళే వాళ్ళకి, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందన్న మాకు తెలుసు.
ప్రాబ్లం అనేది అందరికీ ఉంది. అందరూ ఆఫీసర్స్ వెళ్ళట్లేదు. ఇప్పుడు దయగాంలో లేరా, ఎంఆర్ఓ గారు లేరా, పోలీస్ డిపార్ట్మెంట్ లేదా?
టీచర్స్ అందరూ అటే ఉన్నారు, టీచర్స్ అందరూ అటే ఉన్నారు.
రమేష్ అన్న, సరే సార్ కూడా ఏమంటాడంటే నేను బాధ్యత తీసుకుంటానా, సార్తో మాట్లాడి ఆ టెంపరీ రోడ్ మొత్తం ఒక్కొక్కటి రెండు కుప్పలు కాదు, నేను ఈడికెళ్ళి ఆడికి మొత్తం వేపిస్తా, విద్యార్థులు నడిచేటట్టు వాళ్ళకి ఇబ్బంది కాకుండా నేను చూసుకుంటా అంటాడు. ఒక 2-3 రోజులు చేస్తా అంటాడు. మేమేమంటున్నాము, 2-3 రోజుల్లో పని స్టార్ట్ కావాలి, ఆడికెళ్ళి ఇక్కడికి మొత్తం రోడ్డు పడాలి. ఆ హామీ కలెక్టర్ నుండి రావాలి.
కరెక్ట్,
ఆ హామీ కలెక్టర్ నుండి రావాలి.
మాకు ఇప్పుడు సార్ ప్రత్యేకంగా అంటే సార్ లీడర్ల మీద ఎవరి మీద నమ్మకం లేదు సార్. మీరు 100% మీరు కలెక్టర్ వస్తేనే ఇక్కడ పరిష్కారం అవుతుంది.
ఒకటి చెప్పిన మాట వినాలే కానీ
ఇదే అయితే ఏడికి వెళ్తాం మేము? మాది అయిపోయింది.
అయిపోయిందా?
చెప్పండి.
ఎవరో ఒకరు.